చూడండి ఎంత చిక్కగా ఉందో కాపు మాత్రాన, మామూలు లేదు కాపు. ఏ వెరైటీ అండి ఇది?
జాబిల్లి.
జాబిల్లి వెరైటీయా? కాయ సైజు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. కాయ సైజు కూడా చూడండి, కాయ సైజు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. చిక్కగాను కాపు చూడండి ఎంత చిక్కదనం వచ్చిందో. ఒక మండకే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, ఎంత చిక్కగా వచ్చిందో, ఎంత కాపు వచ్చిందో. నేను చెప్పిన మందులు ఏమైనా కొట్టింది మీరు?
మీరు చెప్పి
చూడండి మొత్తం మనం ఫాలోఅప్ చేసినాం. చూడండి ఈ చిన్న కొమ్మ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. జూమ్ చేస్తున్నా, జూమ్ చేస్తున్నా, చూడండి ఎంత చిక్కగా వచ్చింది కాపు కూడా,
చూడండి, నెక్స్ట్ మళ్ళీ ఇంకో స్టెప్ కూడా వస్తుందండి.
దగ్గర కాపు బాగా చిక్కదనం ఉంది.
ఇది కటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో స్టెప్ వస్తుంది, సేమ్ ఇంతే కాస్తుందండి, ఇంకా బాగా చిక్కదనంగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఒక స్టెప్ వచ్చింది, తర్వాత 3 స్టెప్లు వస్తుంది ఈ విధంగా.
ఎట్లుందండి తోట?
తోట బాగానే ఉంది.
ఈ మందు మనం ఇచ్చిన మందు కొట్టిన తర్వాత ఇలా వచ్చింది. చూడండి ఎంత చిక్కగా ఉంది చూడండి. ఏ చెట్టు చూసినా కానీ కాపు కాపీ ఉంది చూసారా?
చెట్టు ఇరిగిపోతుంది, జాగ్రత్త.
ఏ చెట్టు చూసినా కాపీ ఉంది చూడండి.
చూడు చెట్టు చెట్టు లేకుండా చేసి నువ్వు కూడా చూడు పెడతాను పోయి.
ఒక చెట్టు కాదు, అన్ని చెట్లు, ఏ చెట్టు చూసినా కాపీ ఉంది చూడండి.
ఇది వాడు చెప్పిన కాసి నాకు మామూలు మనం లేదు.
చూడండి
తోట రోడ్డు అమ్మటే ఇంతకాలం కాపిచ్చి ఇంకా ఎక్కువ అంచబాకులు ఆయన ఆడుతాడు మళ్ళా.
ఇది బడికాడ మట్టు కూకుండు.
వాడు మంచిగా దొరికిండు.
బాగా చేస్తున్నాడు. నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
నమస్తే. Size Reddy, Punnuru size Reddy.
Uppunuru Saidireddy గారి తోటలో రావడం జరిగిందండి. ఫస్ట్ మీ తోట ఎలా ఉందండి?
ఇది బాగా అంత ముద్దు ముద్దుగా ఎర్ర ఎర్రగా ఉంది, అంత గ్రీనిష్ లేదు, ఎర్ర ఎర్రగా అంత ఎర్ర ఎరుపు వచ్చినట్టు ఉంది.
గ్రీనిష్ లేదు, మొత్తం ఎరుపు వచ్చినట్టు ఉంది. యాక్చువల్గా ఎరుపు వచ్చినప్పుడు మిమ్మల్ని నేను ఏం చేశానంటే, అప్పుడు మిమ్మల్ని ఎన్నిసార్లు అడిగాను మందు కొట్టమని?
అప్పటికి 3 సార్లు వచ్చిన నెల రోజుల మీద చెప్తున్నాను, కొట్టలే
3-4 సార్లు వచ్చి చెప్తే మీరు కొట్టలేదు మందు.
కొట్టలే కొట్టలే.
యాక్చువల్గా కొట్టారా? కొట్టలేదు. తీసుకుంది నా దగ్గరే కదా.
మీ దగ్గరనే జాబిల్లి యోధా సర్కారు.
ఏమేమి పెట్టారు విత్తనాలు మీరు? జాబిల్లి, యోధా, సర్కారు పెట్టారు మీరు. 3 వెరైటీస్ పెట్టారు. ఇప్పుడు మనం దేంట్లో ఉన్నాం?
జాబిల్లి దాంట్లో ఉంది.
జాబిల్లి దాంట్లో ఉన్నాం మనం వచ్చేసి. ఇప్పుడు దాంట్లో జాబిల్లి దాంట్లో ఉన్నాం. అయితే ఫస్ట్ ఏ మందులు కొట్టారు మీరు?
ఏది ఎప్పుడు ఇంతకుముందా? ఇంతకుముందు అన్నీ 3D plus rich power gem.
3. Okay చూడండి, 3D plus అండి వాడిన మందు అండి. చూడండి ఈ 3D plus తర్వాత వచ్చేసి రిచ్ మందు అనమాట. ఇది రిచ్, రిచ్ ఇది 3D plus 1 2 3 మూడు రకాల లిక్విడ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫ్లవర్ జెమ్, ఈ ఫ్లవర్ జెమ్ కొట్టిండు రెడ్డి గారు. ఈ 3 కొట్టిన తర్వాత ఎన్ని రోజులు కొట్టారు మళ్ళీ తర్వాత?
మళ్ళీ 7 రోజులకి
7 రోజుల తర్వాత కొట్టారు. పూత ఫ్లవరింగ్ చూడండి అండి ఎంత బాగా వస్తుందో. ఫ్లవరింగ్ కూడా చూడండి ఒకసారి ఎంత ఫ్లవరింగ్ వచ్చేసిందో.
బాగా వచ్చింది, బాగా వచ్చింది, వచ్చింది,
కాపు కూడా చూడండి ఎంత చిక్కుగా ఉంది ఈ వెరైటీ మాత్రాన. చూడండి ఎంత చిన్న మండకు కూడా చూసినా కానీ కాపు ఎంత చిక్కదనం ఉందో చూడండి ఒకసారి. చిక్కగా అంటే బాగా చిక్కగా ఉంది చూడండి, ఎంత చిక్కగా ఉందో చూడండి. చివరి దాకా కూడా చూడండి ఎంత చిక్కగా ఉందో చూడండి. ఒక్క చిన్న మండ, ఇది చిన్న మండకే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయో. పూత కాపు. ఈ మందు ఎలా పనిచేసిందండి?
బాగా పనిచేసిందండి. పర్వాలేదు, బాగుంది.
ఈ చిన్న ఆకు వచ్చిందా పెద్ద ఆకు వచ్చిందా?
చిన్నాకే వచ్చింది. పెరుగుదల ఎరుగుదల కూడా లెక్కమటే ఉంది. ఎక్కువ చిట్టాకు వచ్చింది మంచిగా.
గనుపు కూడా దగ్గర గనుపు వచ్చింది.
గనుపు కూడా దగ్గర కనుపు, దగ్గర కనుపు ప్లస్ గడ్డు కూడా లేదు, పూత బాగా వచ్చింది.
పూత బాగా వచ్చింది.
వచ్చింది వచ్చినట్టు పోత పిండి అవుతుంది, పిండి అవుతూనే ఉంది.
వచ్చింది పూత కూడా కింద అయిపోతుంది. తర్వాత ఏం కొట్టారండి మీరు?
తర్వాత ఇది టార్గెట్ 999 ఒకటి, రిచ్, మళ్ళీ ఇది రేస్ ఒకటి.
ఇది నా ఎన్ని రోజుల తర్వాత కొట్టారండి?
7 రోజుల తర్వాత.
7 రోజుల తర్వాత టార్గెట్ 999, రేసు, నైట్రో పవర్. ఈ నైట్రో పవర్ అనేది గుబ్బలు కాగిద్ది అనమాట. చేదుందండి ఇది?
చేదు మామూలు కాదు. అబ్బో ఇలా గడి పీకిన వాళ్ళు కూడా చేదు ఉందని మొత్తుకుంటారు.
అదే ఎన్ని రోజులు పని చేసి కొట్టిన రోజులు వారం చేదు బాగుందన్నమాట.
అసలు తట్టుకోలేని బాధ ఉంది.
ఓకే, ఇది టార్గెట్ 999 అండి. ఈ టార్గెట్ 999 దేని పని చేస్తుంటే కింద ముడత, పై ముడత, పురుగు, దోమ, నల్లి పని చేస్తుంది. ఈ రేస్ కూడా ఫ్లవరింగ్. ఎలా ఉందని ఎన్ని రోజులు కొట్టేది?
ఏది?
ఇది నిన్న కొట్టారు మీరు.
ఇది నిన్ననే కొట్టిన,
ఓకే, 7 రోజుల తర్వాత నిన్న కొట్టారు, నేను సాయంత్రం కొట్టారు, 2 సార్లు కొట్టారు.
నిన్న సాయంత్రం.
ఇంకా 3 రోజుల తర్వాత చూడండి, మామూలుగా అంటే మామూలుగా ఉండదు. చూడండి ఎంత క్వాలిటీగా వచ్చిందో చూడండి. మీరు ఒకసారి ఇటు రండి నడుచుకుంటే. పూత కూడా ఎంత పూతలు వేసిందో చూడండి. పూత కాపు మామూలు లేదు, జిల్లెడుతుంది పూత కాపు అసలు. మళ్ళీ తోట చెప్పదలుచుకుంటారండి ఈ మందు గురించి ఒకసారి చెప్పరండి.
బాగానే ఉంది, కొట్టచ్చు, కొట్టుకోవచ్చు. ఇదైతే నెంబర్ 1 మంచి మంచి నమ్మకం మందు బాగుంది. నేనే నమ్మలేదు, కాకపోతే నమ్మిన తర్వాత అయితే ఎక్సలెంట్ మందు ఇది, కొట్టచ్చు. అది నెంబర్ 1 కొట్టచ్చు, తిరిగేలేదు, భయపడాల్సిన అవసరమే లేదు.
కొట్టవచ్చు ప్రతి ఒక్క రైతు.
బాగుంది. నేనే నమ్మను అసలు సహజంగా. నేను నమ్మి కొట్టిందంటే ఇంక రికార్డు నాకు తెలిసి బాగానే వచ్చింది.
అవును, యాక్చువల్గా మీరు నమ్మరు, ఎన్నిసార్లు చెప్పినా నమ్మరు, ఎవరు మాట నమ్మరు, మీకు నచ్చినవి కొడుతుంటారు.
అస్సలు మీరు మూడుసార్లు చెప్తే నేను రాలే, నాలుగోసారి తప్పదు ఏదో ఒకటి కొట్టాలి కానీ అనే ఆలోచన మీద కొట్టిన నేను. బాగుంది. చూడు పోతైనా ఎట్లా చూడు, గ్రీనిష్గా వచ్చింది, మొత్తం మార్పే వచ్చింది.
పూత చూడండి అసలుకి, మొత్తం చూడండి అసలు మల్లె తోట పడినప్పుడు పడుతుంది మొత్తం ఫ్లవరింగ్ కానీ గ్రోతింగ్ కానీ అసలు మామూలు లేదు చూడండి.
అంత ఎరుపు చెట్టు లేదు,
ఒక్క ఎరుపు చెట్టు లేదు.
ఆకు కూడా ఎగురు ఎంత రావాలన్నా అంతే వస్తుంది కరెక్ట్గా, అంత చిక్కగా వస్తుంది.
కింద నుంచి సమానంగా వస్తుంది.
దగ్గర కల్లే, ఎడం కల్లే రాలే,
నీకు ఆకు కూడా చూసిన ఐరన్ చేసినట్టే ఉంది.
మంచిగా నీట్గా ఉంది.
అసలు ఎంత తేటగా ఉంది చూడండి. చివరి దాకా కూడా చిన్న పూతలోనే ఎంత పూత వస్తుందో చూడండి, ఎంత పూత వస్తుందో చూడండి.
ఉంది
దగ్గర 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 వస్తుంది ఆకు కూడా, గనుపు కూడా దగ్గర దగ్గర, స్టెప్ కూడా పెరగల నీకు, పై స్టెప్ కూడా పెరగల.
దగ్గర లేదు,
చూసినావా? ఒక దానికి ఎంత పూత కానీ కాపు కానీ మామూలు దిగలట్లేదు. ప్రతి ఒక్కరు కొట్టుకోవచ్చు అటండి ఈ మందు.
బాగుంది. కొట్టచ్చండి, ప్రతి ఒక్కరు కొట్టుకోవచ్చు, ఏం కాదు.
మీకు ఏమనిపిస్తుంది ఈ మందు గురించి ఇంకా?
బాగానే అనిపించింది, బాగా అనిపించింది. అంత దీని అయితే పోత బాగా అనిపించింది, దగ్గర కాపు వచ్చింది, చిట్టాకు వచ్చింది, బాగా గ్రీన్ నలుపు వచ్చింది, బాగా మందు వేసినట్టు వచ్చింది, నలుపు వచ్చింది, బాగుంది.
నెక్స్ట్ మీరు ఏం చేయాలంటే ఇప్పుడు మైక్రో మిక్స్ ఇస్తాను, ఇంకోసారి సపర్ 77 ఇస్తాను. దీంట్లో ఎక్కియాలి మీరు కింద, అది కింద ఏరియా వస్తుంది బాగా డెవలప్ చేస్తుంది. సపర్ 77 మైక్రో మిక్స్, సుమో మందు అని ఇంకోటి ఉంది, సుమో మందు. తర్వాత వచ్చేసి జువారి మందు కానీ పంగసైడ్ సంబంధించిన మందు ఒకసారి కొట్టుకుంటే మధ్యలో బాగుంటుంది. ఓన్లీ పంగసైడ్ సంబంధించిన మందులే కొట్టాలి దీనికి.
ఫంక్షనే కొట్టాలన్న.
ఒకసారి ఇటు రండి, నడుచుకుంటారా ఇటు రండి. చూడండి తోట చూడండి మొత్తం కూడా బాగా చూసుకుంటారండి మీరు, ఎంత బాగా వచ్చిందో. ఇది వేరే డెవలప్ అయ్యా ఇది.
ఏది?